Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ప్రస్తుతం 11వ వారానికి ఫ్యామిలీ వీక్ అయితే జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఆల్రెడీ బిగ్ బాస్ హౌస్లో అయితే సుమన్ గారిది, అలాగే తనుజాది, అలాగే ఇంకా వీళ్ళిద్దరిది కూడా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎంటర్ అయితే నిన్న జరగడం అయితే జరిగింది. ఇంకా స్టార్ మాల అయితే ఈ రోజు అయితే కళ్యాణ్కి, అలాగే డెమన్ పవన్, అలాగే ఇంకా దివ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంటర్ కాబోతున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా అయితే చూసుకున్నట్లుగా అయితే కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ వీక్ అయితే చాలా ఎమోషనల్గా చూపించడం జరిగింది బిగ్ బాస్. ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే గార్డెన్ ఏరియా నుంచి వస్తూ ఉండగా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఇంకా హౌస్ మేట్స్ అందరూ ఒక్కసారిగా చూసి ఎవరు అమ్మగారు వస్తున్నారు అని చెప్తుంటే, ఈలోగా కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మగారిని చూసి మా అమ్మనే మా అమ్మనే అంటూ ఇంక దగ్గరికి వెళ్ళడంతో బిగ్ బాస్ ఒక్కసారిగా స్టాచ్యూ అని చెప్పడం జరుగుతుంది. స్టాచ్యూ అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా నిలబడిపోతారు. Bigg Boss please Bigg Boss open చేయండి అని అడిగేసరికి, సరే ఓకే నువ్వు ఒక్కడివే కదులు, మిగతా వాళ్ళు అందరూ కూడా అయితే స్టాచ్యూలో ఉండాలి అని చెప్పడంతో కళ్యాణ్ అయితే కదిలి ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి ఇంక వెళ్ళి హగ్ చేసుకుని ఇంకా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ ఎలాగున్నావు అమ్మ, నాన్న ఎలాగున్నాడు అంటూ అడుగుతూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా ఇంకా మాట్లాడుతూ చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అంతలోని కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని అడుగుతాడు, అమ్మ నేను గేమ్ ఎలాగ ఆడుతున్నానో అడిగేసరికి, అమ్మ బాబు నువ్వు గేమ్ మాత్రం చాలా బాగా ఆడుతున్నావు, ఇప్పుడు ఎలాగ ఆడుతున్నావో అలాగే ఆడు, నీలో ఏం కూడా లోపం లేదు, కానీ నువ్వు మొన్న ఏదైతే బాధపడ్డావో హాస్టల్లో ఉంటున్నాను అనేసి ఆ విషయం మీద నాకు చాలా బాధ అనిపిస్తుంది, నీ మనసులో ఇంత బాధ ఉన్నదనేసి నాకు ఇప్పటి వరకు తెలీదు. నువ్వు చదువు కోసం నీ భవిష్యత్తు కోసం హాస్టల్లో పెట్టాను కానీ నిన్ను దూరం పెట్టాలనే ఆలోచన అయితే మాకు లేదు, కానీ నువ్వు అలా బాధపడుతుంటే నేను ఎంతోగానో నాకు కుంగిపోయానురా నీ కన్నీళ్ళు చూసి, నాకు క్షమించరా నాన్న అంటూ వాళ్ళ అమ్మగారు క్షమాపణ అడుగుతూ ఉంటే కళ్యాణ్ మాత్రం అమ్మ నువ్వు క్షమాపణ అడగడం ఏంటమ్మా, తల్లి ఎప్పుడు క్షమాపణ అడగకూడదు, దీవెనలో ఉండాలి కానీ తల్లికి కొడుకుకి కానీ క్షమాపణ అడగడం ఏంటమ్మా అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మ మాటలకి ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ సంబంధించిన ఎమోషనల్ అయితే ఫుల్గా ఎమోషనల్ చూపించడం జరిగింది బిగ్ బాస్. మరి దీని మీద మీరు అనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.